Nellore AC stadium ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఎండలు విపరీతంగా ఉండడం వల్ల క్రీడాకారులకు మజ్జిగ, మంచినీళ్లు 40 రోజుల పాటు నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు మజ్జిగ 600 ప్యాకెట్లు పంపిణీ చేసిన దాత బిడదవోలు రామ్మోహన్ రెడ్డి వారి సహకారంతో మజ్జిగ పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ మజ్జిగ చలివేంద్ర 2/5/25న 600 ప్యాకెట్స్ పంపిణీ. Kilari Srinivasulu Naidu, president G Narayana Reddy, secretary Maganti Prasad, treasurer Nalubolu Balaramaiah Naidu, మాజీ ప్రెసిడెంట్ ఎలెక్ట్ గవర్నర్. ఈరోజు మజ్జిగదాత Biradavolu Rammohan Reddy, SK Nazeer, N Sudhakar Chowdary, G Venkaiah, B Sadanandareddy తదితరులు.
రామ్మోహన్ రెడ్డి మాజీ అధ్యక్షుడిని. ఈరోజు మజ్జిగ చలివేంద్ర కార్యక్రమంలో 600 ప్యాకెట్లు నేనే ఇచ్చాను దాతగా ఈరోజు. కాబట్టి ఈ కార్యక్రమము దాదాపు 40 రోజులు జరుగుతుంది. కాబట్టి అందరు మిత్రులు, ఎక్కువ మంది క్రీడాకారులు పాల్గొంటున్నారు. అంటే ఎండాకాలం కదా, అందువల్ల మజ్జిగ ప్లస్ మంచినీళ్లు కార్యక్రమం ప్రారంభించాం నిన్నటి నుంచి. ఈరోజు రెండో రోజు నేను ఈ దాతగా వ్యవహరిస్తున్నాను. ఈ కార్యక్రమాలన్నీ ఈ ఫ్రెండ్స్ వాకర్స్ ఆధ్వర్యంలో పిఎస్టీలు అందరూ అన్ని కార్యక్రమాలు జరుపుతున్నారు. అన్ని అంటే అన్ని కుల మతం లేకుండా అన్ని పండుగలు జరుపుకుంటున్నాం. తర్వాత పౌష్టికాహారము, తర్వాత అన్ని కార్యక్రమాలు జరుపుకుంటున్నాం. తర్వాత వచ్చి ఆ నెలలో పుట్టినరోజుకి శతమానం భవతి కార్యక్రమం కూడా జరుపుతున్నాము. కాబట్టి ఇదే విధంగా ఫ్రెండ్స్ వాకర్స్ మిత్రులందరూ పాల్గొని అందరూ ఐకమత్యంగా ఉండి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాం.
జి నారాయణ రెడ్డి, ఫ్రెండ్స్ వాకర్ సెక్రటరీని. మా ప్రెసిడెంట్ వచ్చేసి శ్రీనివాస్ నాయుడు, మా ట్రెజరర్ వచ్చేసి మాగుంట ప్రసాద్. ఈ ప్రోగ్రామ్ మేము మజ్జిగ ప్రోగ్రామ్ వచ్చేసి మే 1వ తేదీ నుంచి జూన్ 10వ తేదీ వరకు, అంటే దాదాపు 40 డేస్ ఈ ప్రోగ్రామ్ కంటిన్యూ అవుతుంది. పర్ డే వచ్చేసి 600 మజ్జిగ ప్యాకెట్లు అందజేస్తాము. తర్వాత ఈ రోజు వచ్చేసి మజ్జిగ దాత వచ్చేసి బెగ్గవల్లి రామ్మోహన్ రెడ్డి గారు. తర్వాత ఇదే ప్రోగ్రామ్ చాలా చాలా చేస్తుంటాము మేము. ఉగాది పండుగ కానీ, రంజాన్ పండుగ కానీ, క్రిస్మస్ పండుగ కానీ, తర్వాత వచ్చేసి ఎవ్రీ మంత్ బర్త్డే బాయ్స్ అందరిని సన్మానిస్తాము. తర్వాత హెల్త్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తాము. కాబట్టి ఈ ప్రోగ్రామ్స్ అన్నీ మేము మా మెయిన్ మా నాయకుడైనటువంటి Ballaram Naidu sir, Nazeer Ahmed sir, Rammohan Reddy sir వీళ్ళ యొక్క ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాన్ని గ్రాండ్ సక్సెస్ చేస్తున్నాం. Thank you one and all.
So association ట్రెజరర్ని. మనం ఈ మజ్జిగ పంపిణీ అనేది మే 1 నుంచి జూన్ 10 వరకు జరుపుతాము, 40 రోజులు. దీనికంతా మన అసోసియేషన్ దాతలైన మన మెంబర్స్, మా దాతలు మనిషికి ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, ముగ్గురు కలిసి అట్లా ఇస్తున్నారు. అన్ని కార్యక్రమాలు కూడా మన అసోసియేషన్ వాళ్ళు అన్ని విధాలుగా సహకరిస్తారు. ప్రతి ఒక్కటి ఏది కావాలన్నా ఎవరికన్నా హెల్ప్ చేయాలంటే ముందుంటారు. ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ అన్నింటిలో బాగా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.